ఆ, మీ పేరు చెప్పండి.
సుఖం.
ఆ, ఏం పాడక.
అందని దాచ పండ్లు పుల్లన కోటి విద్దలు కూటి కొరకే కాకి పిల్ల కాకికి ముట్టు పిట్ట కొంచెము పూట గనము నీరు పళ్ళ మెరుగు నిజము దేవుడెరుగు ఆడి తప్పర పనికి బొక్కర మొక్కై వంగున మానై వంగున పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మింగ మెతుకులేని మిసాలకు తప్పంగి నూనె గుడ్డి కంటే మేల మేలు పేదవాని కోపము పెదోటిక చెట్టు ఎత్త చెట్టు కొట్టే కానీ తాను పెట్టిన కుందేటికి మూడే కాలు కలివి లేని కావడుకుంటాం విశ్వదాభిరామ వినరవేమ.
ఓకే ఓకే సామెతలన్నింటినీ కలిపి పద్య రూపంలో చెప్పింది అక్క. Okay, thank you. జోలపాట పాడుతాట ఫ్రెండ్స్, ఇందాం మనం. ఆ, పాడండి.
రాయమ్మ పిల్లగాయంగా మంది నడువంగో రాయమ్మ మందిలో గుట్టయ్యా ముందు నడువంగో. రాయమ్మ వ్యాపారి పోయి గుట్టయ్యా కళ్ళందుకునో. రాయమ్మ పంచ పార్వదేవి పళ్ళమ్మ వచ్చో. ఓ నాయమ్మ చిట్టకే పార్వతి దీవించవమ్మో. నాయమ్మ నా కొట్టకే పార్వతి కోపగిచ్చకో. మాయమ్మ వీరమ్మ ఇరవెట్టి మాయమ్మ మందు తిట్టెలక పండు. మాయమ్మ యోసిబోత పండుగోని సిద్ధవుల ఇరుసో. మాయమ్మ రవాణాలు పేరేమి అతని పేరే. మాయమ్మ హనుమాను ఏకమ్మ అతడు గుట్టయ్యో.
అయిపోయిందా? Thank you, బాగుంది.